మిత్రులారా, కేంద్ర ఎన్నికల సంఘం బీహార్లో ఓటర్ల జాబితాలను సవరించడానికి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రారంభించిన సందర్భంగా అది సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. మంగళవారం నాడు, బుధవారం నాడు కూడా ఆ విచారణ జరుగుతుంది. మంగళవారం నాడు జరిగిన విచారణలో ఒక పిటిషనర్ అయిన స్వరాజ్ అభియాన్ స్థాపకులు, నాయకులు yogendra yadav చేసిన వాదనలు ఆసక్తికరమైనవి, సంచలనాత్మకమైనవి. భారత ఎన్నికల వ్యవస్థకు, ప్రజాస్వామిక వ్యవస్థకు మూల ధాతువుల మీద ప్రశ్నలు వేసినవి. yogendra yadav ఒక పిటిషనర్గా ఆయన కూడా తన వాదనను తానే వినిపించుకోవచ్చు. అట్లా ఆయన వాదనలు వినిపిస్తానని మంగళవారం నాడు అన్నారు. న్యాయమూర్తులుగా ఉన్న జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జయమాల్యా బాగ్చి ఆయనకు పది నిమిషాల సమయం ఇచ్చారు. ఆయన అరగంట వాదించారు. అరగంట అనేక వాదనలు, ఏడెనిమిది రకాల వాదనలు ముందుకు తెచ్చారు. ఈ వాదనలన్నీ విన్న తర్వాత ధర్మాసనం, మీరు చెప్పిన దానితో, మీ వాదనలతో మాకు అంగీకారం ఉండవచ్చు, అంగీకారం ఉండకపోవచ్చు, కానీ మీరు చేసినవి అద్భుతమైన విశ్లేషణలు అని అన్నారు. ఆ అద్భుతమైన విశ్లేషణలు ఏమిటో ఒక్కసారి చూద్దాం. మొట్టమొదటిది, ఎనిమిది కోట్ల మంది ఓటర్లను కలిసి ఈ ఎనిమిది కోట్ల ఓటర్లు సరిగ్గానే ఉన్నారా లేదా అని తేల్చడానికి ప్రయత్నం చేసిన ఎన్నికల సంఘం ఒక్కరంటే ఒక్క ఓటర్ను కూడా కొత్తగా చేర్చలేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జాబితా తయారైంది. అప్పటి నుంచి గడిచిన ఆరు నెలల్లో, ఏడు నెలల్లో కొత్తగా పద్దెనిమిదేళ్లు దాటిన వాళ్ళు ఉంటారు, లేదా పాత జాబితాల్లో పేరు లేని వాళ్ళు ఉంటారు. ఒక్కటంటే ఒక్క ఓటైనా ఎందుకు చేరలేదు? మరొక వైపు అరవై ఐదు లక్షల మంది ఓటర్ల పేర్లు తీసేశారు. ఇది కోటి దాకా కూడా పోబోతుంది. కనుక ఇక్కడ ఉన్న గోల్మాల్ను పట్టుకోవాలి అని ఆయన అన్నారు. దాని నుంచే కొనసాగిస్తూ ఎవరి పేర్లు ఎందుకు తీసేశారో చెప్పడానికి ఎలక్టరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఈఆర్ఓ అని ఉంటారు. ఈఆర్ఓ విడివిడిగా ఓటర్లు సమర్పించిన పత్రాలను చూసి ఆ పత్రాల ఆధారంగా not recommended అని అంటే ఓట్లు తీసేశాము, ఓటర్ల పేరు తీసేశాము అని ఎన్నికల సంఘం చెప్తూ ఉన్నది. ఈ ఈఆర్ఓలు ఎవరు? ఈ ఈఆర్ఓలు ఏ కారణం మీద not recommended అన్నారు? ఇది ఎక్కడో చోట రికార్డు కావాలి కదా. ఈఆర్ఓ అనేవారు సర్వం సహాధిపత్యం ఉన్న నిరంకుశాధికారి కాదు. ప్రజాస్వామిక పాలనలో హేతుబద్ధమైన కారణాలతో మాత్రమే ఎవరిదైనా ఓటు హక్కు రద్దు చేస్తున్నాము, వీరు ఓటరు కాదు అని చెప్పవలసి ఉంటుంది. అవి ఏమిటి? ఏ రికమెండేషన్ల ఆధారంగా ఓటర్ల పేర్లు తీసేశారు? ఇది ఆయన తెచ్చిన రెండో వాదన. ఆయన ఇవి రెండు వాదనలు చేస్తున్న క్రమంలో ఆయన వెంట ఒక స్త్రీ, ఒక పురుషుడు ఉన్నారు. తన వెంట తీసుకువచ్చిన ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి చూపెట్టి, వీళ్ళిద్దరూ మీ కళ్ళ ఎదురుగా ఉన్నారు, సజీవంగా ఉన్నారు. కానీ ఎస్ఐఆర్ కొత్త ఓటర్ల జాబితాలో వీరిద్దరూ మరణించారు అని చెప్పి పేర్లు తీసేశారు. దీనికి ఏమంటారు? న్యాయస్థానం అంతా ఒక్కసారి దిగ్భ్రాంతి చెందింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారంటారు కదా, రెడ్ హ్యాండెడ్గా తొలగించబడిన ఓటర్ల పేర్లు ఎంత నిర్హేతుకంగా తొలగించబడ్డాయి అని ఆయన రుజువు చేశారు. అప్పుడు కూడా ఒక న్యాయమూర్తి జయమాల్యా బాగ్చి అటువంటి పొరపాట్లు జరుగుతూ ఉండవచ్చు అన్నారు. కానీ మరొక న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ ఇది నిజమా అబద్ధమా అనే దానిలో పోకుండా ఈ దేశంలో పౌరులు తమ ఓటు హక్కు పోయింది, తమ ఓటు హక్కును కొల్లగొట్టారు, జాబితాలో లేకుండా చేశారు అని సుప్రీంకోర్టుకు రావడం చాలా సంతోషించవలసిన విషయం, ముదావహం అని అన్నారు. ఈ పని చేసినందుకు, అంటే సజీవ రుజువు చూపెట్టినందుకు యోగేంద్ర యాదవ్ను అభినందించారు. అక్కడి నుంచి మరొక అడుగు ముందుకు వేసి ఆయన వేర్వేరు వాదనలు చేస్తూ పోయారు. ఓటర్ల జాబితా అనేది కంప్లీట్నెస్, అక్యురసీ, ఈక్విటీ అనే మూడు అంశాల మీద ఆధారపడి ఉండాలి. ఇది సంపూర్ణంగా ఉండాలి, సమగ్రంగా ఉండాలి. ఇందులో ఏ పౌరుడి ఓటు హక్కును కొల్లగొట్టడానికి, రద్దు చేయడానికి వీల్లేదు, కంప్లీట్గా ఉండాలి. రెండు, అక్యురేట్గా ఉండాలి. ఆయన పేరేమిటి, ఆయన తండ్రి పేరేమిటి, ఆయన నివాస స్థలం ఏమిటి, ఏ పోలింగ్ బూత్లో ఆయనకు ఓటు హక్కు ఉంది, ఇటువంటి సమాచారం అంతా సక్రమంగా అక్యురేట్గా ఉండాలి. మూడు, ఈక్విటీ. ఇది ఈ దేశంలో పౌరులందరూ సమానులు, చట్టం ఎదుట అందరూ సమానులు. అందువల్ల అందరికీ, పౌరులందరికీ సమానమైన ఓటు హక్కు ఉంది. ఒకరి ఓటు హక్కును ఆమోదించి మరొకరి ఓటు హక్కును కొల్లగొట్టడానికి, నిరాకరించడానికి వీల్లేదు. ఇవి మూడు ప్రాతిపదికల మీద మాత్రమే ఎన్నికల జాబితా, ఓటర్ల జాబితా తయారవుతుంది. కానీ ఇప్పుడు ఎస్ఐఆర్ పూర్తి చేసి ఎన్నికల సంఘం బయటపెట్టిన ముసాయిదా ఓటర్ల జాబితా ఈ మూడు ప్రాతిపదికలను పాటించలేదు అని కూడా అన్నారు. ఎన్నికల సంఘం న్యాయవాదులు రాకేష్ ద్వివేది ఆ ఇద్దరు వ్యక్తులను ప్రవేశపెట్టగానే ఆ ఇదంతా డ్రామా అన్నారు. మధ్య మధ్య ఆయనకు అడ్డు తగులుతూ ఉన్నారు. ఆ క్రమంలో రెండు వేల మూడు నాడు ఒక ఇంటెన్సివ్ రివిజన్ జరిగింది. రెండు వేల ఐదులో దాన్నే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తున్నాం అంటున్నారు అని ఒక వాదన వచ్చినప్పుడు yogendra yadav దానికి జవాబు చెప్తూ రెండు వేల మూడు ఐఆర్ను రెండు వేల ఇరవై ఐదు ఎస్ఐఆర్ను పోల్చడానికి వీల్లేదు. చట్ట ప్రకారం ఎన్నికల సంఘానికి ఇంటెన్సివ్ రివిజన్ చేసే హక్కు మాత్రమే ఉంది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎక్కడా చట్టంలో లేదు. అట్లాగే రెండు వేల మూడు ఇంటెన్సివ్ రివిజన్ చేసినప్పుడు ఎవరిని ఒక ఫామ్ నింపమని, ఒక పత్రం నింపమని అడగలేదు.
పౌరులందరూ సహజంగా జన్మరీత్యా ఓటర్లు అవుతారు. పద్దెనిమిది ఏళ్ళు నిండగానే లేదా పాతకాలంలో ఇరవై ఒక్క ఏళ్ళు నిండగానే ఓటర్ కావలసిందే. కనుక నువ్వు ఓటర్ అవుతావా కాదా, నువ్వు నీ ధృవీకరణ పత్రాలు సమర్పించు అని ఎవరు అడగనక్కర్లేదు. రెండు వేల మూడులో అట్లా వయసు దాటిన పౌరులందరినీ, వయోజనులందరినీ జాబితాలో చేర్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో పూర్తిగా భిన్నంగా పత్రాలు అచ్చువేసి ప్రతి ఓటరుకు ఆ పత్రం ఇచ్చి ఇది నింపండి, దీనికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు జత చేయండి, ఆ పత్రాలు చూసి మీరు ఓటరు అవునా కాదా ఈఆర్ఓ నిర్ణయిస్తారు అని అన్నారు. కనుక ఈ రెండింటిని పోల్చడానికి వీల్లేదు. అట్లా పత్రాలు ఇచ్చి ఓటర్లుగా తేల్చడం అనేది చట్టబద్ధంగా చెల్లదు. ప్రతి పౌరుడు సహజ సిద్ధంగా ఓటర్ అవుతారు. కానీ ఇప్పుడు ఈ ఎస్ఐఆర్లో మీరెవరూ ఓటర్లు కారు, మీరందరూ అనుమానితులే, మీ ఓటు హక్కు అనుమానితం. మీరు ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే ఆ ధృవీకరణ పత్రాలు సరైనవని ఈఆర్ఓ తేలిస్తే అప్పుడు మాత్రమే మీరు ఓటర్ అవుతారు అని అంటున్నారు. ఇది పౌరులందరినీ అనుమానించడం. అక్కడి నుంచి ఇంకొక అడుగు ముందుకు వేసి రెండు వేల మూడుకు రెండు వేల ఇరవై ఐదుకు పోలికలు చెప్తూ ఆయన ఎప్పుడైనా వయోజనుల జనాభా ఎంత, వయోజనుల జనాభాలో ఓటర్ లిస్టులో ఉన్నవారెంత, నూటికి నూరు ఉండాలి. వయోజనులలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంటుంది. కానీ అనేక కారణాల వల్ల వాళ్ళు నమోదు చేసుకోకపోవడం, వాళ్ళు ఆ సమయానికి అక్కడ ఉండకపోవడం, అనేక కారణాలు కావచ్చు. గతంలో తొంభై ఎనిమిది శాతం ఉంది. వయోజన జనాభాలో తొంభై ఎనిమిది శాతం మాత్రమే ఓటర్ లిస్టులో ఉన్నారు. నిజానికి అది ఇంకా పెరుగుతూ ఉండాలి. తొంభై ఎనిమిది నుంచి అది వంద కావాలి. ప్రతి వయోజనుడు, ప్రతి వయోజనురాలు ఓటర్ కావలసిందే. ఎస్ఐఆర్ ఆశ్చర్యకరంగా దాన్ని తగ్గించింది, ఎనభై ఎనిమిది శాతానికి వచ్చింది. అంటే వయోజనుల్లో పన్నెండు శాతానికి ఓటు హక్కు కొల్లగొట్టబడింది. ఇది ఎందుకు జరిగింది అని ఆయన ప్రశ్నించారు. అట్లాగే ఎన్నికల సంఘం న్యాయవాది ప్రతి పత్రాన్ని మేము పరిశీలించాము, సక్రమమైన ఆధారాలు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళను ఓటరుగా గుర్తించి ముసాయిదా జాబితాలో చేర్చాము, ఆధారాలు లేకపోతే పక్కన పెట్టాము, not recommended అట్లా వచ్చింది అని వాళ్ళు అంటూ ఉన్నారు. ఆయన ఒక లెక్క చెప్పారు. ఈ పత్రాలన్నింటినీ చూసేవాళ్ళు ఈఆర్ఓలు, ప్రభుత్వ అధికారులు, వాళ్ళకి ఇతర పనులు కూడా ఉంటాయి. రోజువారీ ఆఫీసులో అనేక మంది ప్రజలతో వాళ్ళ ప్రశ్నలకు జవాబులు చెప్పవలసింది ఉంటుంది. ఇదంతా పక్కన పెట్టి ఒక ఈఆర్ఓ ఎన్ని పత్రాలు రోజుకు చూడగలరు అని లెక్క వేస్తే నాలుగు వేల పత్రాలు అవుతుంది. చూడగలరా? నాలుగు వేల పత్రాలు అంటే ఎనిమిది గంటల పని దినంలో, లేదా పోనీ ఇరవై నాలుగు గంటల పని దినం పెట్టుకున్నా కనుక పత్రాలు చూడడం అనేది, చూశామని చెప్పడం అనేది అబద్ధమైనా కావాలి, చూసి ఉండకపోవాలి. ఇష్టారాజ్యంగా నిరంకుశంగా కొన్ని పేర్లు తొలగించడం జరిగిందనడానికి ఈ కనీసమైన లెక్కే ఆధారం. నిజానికి ఇంతవరకు ఓటర్ల హక్కును రద్దు చేయడం గురించే మాట్లాడుతున్నాం కదా. yogendra yadav మంగళవారం నాడు చేసిన వాదనలో మరొక ముఖ్యమైన వాదన తీసుకొచ్చారు. ఎన్నికలలో పోటీ చేయడానికి కూడా ఓటర్ల జాబితాలో పేరుండాలి. ఓటర్ల జాబితాలో పేరు లేకపోవడం అంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత పోవడం. నవంబర్ ఇరవై రెండున కొత్త బీహార్ శాసనసభ ఏర్పడాలి అంటే దానికన్నా ముందు ఎన్నికలు జరగాలి, దానికన్నా ముందు నామినేషన్ ప్రకటన జరగాలి. కనుక నామినేషన్ ప్రకటన జరిగేటాటికి ఓటర్ల జాబితా సర్వసమగ్రంగా ఉండి దాంట్లో పేరుండాలి. ఇప్పుడు లెక్క ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఐదున తుది జాబితా ప్రకటిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఐదు రోజులలో మా పేరు లేదు లేదా మా పేరు పొరపాటున ఉంది అని అపెలేట్ అథారిటీ ఉంటుంది. ఆ అపెలేట్ అథారిటీకి పోవాలి. చట్టం ప్రకారమేమో ఫస్ట్ అపీల్, సెకండ్ అపీల్ కూడా అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఐదు రోజుల లోపల అపీల్కి పోవాలి. ఇది సాధ్యమేనా అని దాని నుంచి ఆయన మరొక అడుగు ముందుకు వేసి, అంటే ఈసారి ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్న వారు దాంట్లో పేరు లేకపోతే ఐదు రోజుల లోపల అప్పీల్ చేసినా అప్పీల్కు జవాబు రాకపోయినా పోటీ చేయడానికి అర్హత కోల్పోతారు. ఐదు సంవత్సరాల వరకు మళ్ళీ పోటీ చేయలేరు. అంటే కొందరు అభ్యర్థులను ఎంపిక చేసి పోటీ చేయకుండా చేయడానికి ఒక ఎత్తుగడ ఇది అన్నారు. ఇంకొక విచిత్రమైన విషయం, ఇప్పటివరకు అరవై ఐదు లక్షల ఓట్లను తీసేశారు అని అందరూ మాట్లాడుతున్నారు. ఆయన మరొక వాదన చెప్పారు దీంట్లో. అరవై ఐదు లక్షలలో ముప్పై ఒక్క లక్షలు స్త్రీల పేర్లు మాత్రమే, స్త్రీల ఓటర్లు మాత్రమే. ఇది సాధారణంగా సమాజంలో ఉండే పితృస్వామిక భావాలకు, పురుషాధిక్య భావాలకు సూచన మాత్రమే కాదు, ఇది అబద్ధమని చెప్పడానికి కూడా సూచన. ఎందువలనంటే ఈ తొలగించిన పేర్లన్నీ చనిపోయిన వారి పేర్లు లేదా వలస వెళ్ళిన వాళ్ళ పేరు, అందువల్ల తొలగించాము అని ఎన్నికల సంఘం సుప్రీంకోర్టు ముందర అఫిడవిట్లలో చెప్పింది, చాలా చోట్ల చెప్తూ ఉంది. స్త్రీలలో వలస వెళ్ళడం అనేది చాలా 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 తక్కువ. ముప్పై ఒక్క లక్షల మంది వలస వెళ్ళడం అనేది అసాధ్యమైన విషయం. బీహార్ నుంచి చాలామంది వలస వెళ్తారు, పురుషులు వలస వెళ్తారు, స్త్రీలు అక్కడే ఉంటారు. కనుక ఆ పేరు మీద వాళ్ళ ఓటు తొలగించడానికి వీల్లేదు. అది మాత్రమే కాదు, ఈ దేశంలో జనన మరణాల రేటు ప్రకారం స్త్రీల మరణాల రేటు తక్కువ పురుషుల మరణాల రేటుతో పోలిస్తే. కనుక ముప్పై ఒక్క లక్షల మందిలో ఎంతమంది మరణించారు, నిజంగానే మరణించి ఉంటారా? ఇది కూడా సందేహాస్పదమైన విషయం.
అంటే yogendra yadav అరగంట సేపు చేసిన వాదనలు బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఎన్నికల సంఘం చేసిన అక్రమాలను బట్టబయలు చేశాయి.